వాట్సాప్ మెసేజ్లో ఎవడైనా నిన్ను పలానా మీటింగ్లో చూశా నువ్వు బాగున్నావు అనగానే ఐసే అట్టై రొట్టై మట్టై వాడికి మెసేజ్లు పెట్టాడు. మా ఆయన ఎప్పుడూ అనలేదు, వాడు అన్నాడు. అంటాడమ్మా, ప్రతి మొగాడు వాడి పెళ్ళాన్ని పొగడ్డు, పక్క వాడి పెళ్ళాన్ని పొగుడుతాడు. ఒక మొగాడిగానే చెబుతున్నాను, అనుమానం లేదు. ఎవడి దేశంలో ఎవడికి కూడా వాడి పెళ్ళాం అందంగా కనపడదు. పెళ్ళికి ముందు కనపడింది, ఇప్పుడు ఎందుకు కనపడదో పాపం అంతే. ఆ పెళ్ళే పాపం. పక్క వాళ్ళందరూ కనపడతారు. అలాగే మెసేజ్లు పెడతారు ఇక్కడ. వాడిని వాడి పెళ్ళానికి పెట్టుకోమను, నీకెందుకు పెట్టాడు? గోప పగలగొట్టేయాలి వేధవా అని, నా నా అందం కూడా నీకెందుకురా అని. అలా కాదు కదా, మనం ఇవాళ బాగా మన బీటెక్లో ఎంటెక్లో చదువుకున్నాం కదా, ఓకే ఓకే అని ఒకటి పెడుతుంది. ఓకే అంటే జుట్టు పీకే అయిపోయింది సంసారం. ఇక్కడ మగాళ్ళు ఇంతే. తన భార్య ఎన్నిసార్లు మెచ్చుకున్నా ఈవిడికి ఈవిడికి ఏం అనిపించదు. ఇక్కడ ఎవరైనా పరాయి వాళ్ళకి అనిపించి you are smart అనగానే ఇంక వీడు కలిగి తిరిగిపోతాడు ఇక్కడ. ఇంకా ఎంతోమంది ఎన్నోసార్లు వాళ్ళ అవసరాల కోసం పొగుడుతారు. మనం ఓ వంకర తిరుగు వంకర తిరుగుడు తిరగడమే ఇక్కడ. తాళికట్టిన భార్య ఏమైంది, తాళికట్టిన మొగుడేమయ్యాడు, ఎందుకని ప్రమాణం చేశాం? దానికి కట్టుబడి ఉండద్దా?